మన సమాజం ఎంత ఆధునికంగా ఎదిగినా గ్రామాల్లో ఇంకా కులం కట్టుబాట్లు కొనసాగుతూనే ఉన్నాయి. కొమురంభీం జిల్లా కాగజ్ నగర్ డివిజన్ కేంద్రానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో దహేగాం మండలం ఇట్యాలలో ఇలాంటి సంఘటనే జరిగింది. దాదాపు పదేళ్ల క్రితం ఇద్దరు యువకుల మధ్య జరిగిన గొడవ చినికి చినికి గాలివానలా మారి పది కుటుంబాలను కుల సంఘ బహిష్కరణకు గురిచేసింది.
ఇప్పుడు వీళ్ళు ఆగుతలేరు అంటే మా కులము లేదు, మేమెందుకు ఆగాలని.
ఒకటి అవుతుంది అంతేగాని అది బయటికి పోతే నడుస్తుంది అనుకుంటా.
ఇట్యాలలో ఇద్దరు యువకుల మధ్య ఎప్పుడో పదేళ్ల క్రితం గొడవ జరిగింది. పంచాయతీ పెట్టిన కుల పెద్దలు గొడవ పడిన ఇద్దరు యువకులలో ఒకరి కుటుంబంతో పాటు అతని బంధువుల కుటుంబాన్ని కూడా వెలివేశారు. ఇలా పదేళ్ల కాలంలో వెలి వెలివేతకు గురైన కుటుంబాల సంఖ్య పదికి చేరింది. మొత్తం ఇరవై మూడు బెస్త కుటుంబాలు ఉన్న ఈ ఇట్యాలలో వెలికి గురైన కుటుంబాల్లో జరిగే చావులు, పెళ్లిళ్లు, ఇతర ఏ కార్యక్రమాలకు ఇతరులు ఎవరూ వెళ్లకూడదు. బహిష్కరణకు గురైన వారిలో రాటి వెంకటి తండ్రి గణపతి చనిపోతే కుల పెద్దలు ఎవరూ వెళ్లలేదు. బామినే మల్లయ్య కూతురు రెండేళ్ల క్రితం చనిపోయినప్పుడు కూడా ఎవరూ వెళ్లలేదు. పదేళ్లలో వెలికి గురైన కుటుంబాల్లో జరిగే చావులు, పెళ్లిళ్లు, ఇతర కార్యక్రమాలకు కుల పెద్దలు రావటం లేదని బాధిత కుటుంబాలు ఆవేదన చెందుతున్నాయి.